హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. చూడండి, శరన్నవరాత్రులు ప్రారంభమైనాయి కదండి. నిన్నటి రోజు అమావాస్య రోజు చక్కగా దేవుళ్ళని శుభ్రాలు చేసుకుని ఈరోజు పూజ చేసుకుందాం అని చెప్పి బయటకు వచ్చేసరికి చక్కగా మా మందార చెట్టుకి రెండు మందార పూలు పూసినాయండి. అవి నేను కోసుకుని చక్కగా స్వామికి సమర్పించుకుందామని నేను అలాగే గుమ్మం ముందు కలువల కలువల డిజైన్స్ వేస్తాను కదండి, అవి ఎంత బాగున్నాయో అని ప్రతి ఒక్కళ్ళు అడుగుతారండి. అందుకని నేను ఈ వీడియోలో లాస్ట్లో మీకు చూపిస్తాను ఆ కలువలు ఎలా ప్రాక్టీస్ చేయాలో. అలాగా మీరు కూడా ప్రాక్టీస్ చేసి చక్కగా గుమ్మం ముందు ఇలా కలువల డిజైన్ వేసుకోండి. చూడండి, చక్కగా ఈ విధంగా ఎంత అందంగా పూసినాయోనండి మందారాలు. ఇలా మందారాలు పూయడానికి నేను చక్కగా దీనికి పోషణ ఎంత ఇదిగా ఇస్తానో, అలాగే మనం బియ్యం కడిగిన నీళ్ళు, అలాగే మనం పప్పు పప్పు దినుసులు అవన్నీ కడుక్కున్న నీళ్ళు, అలాగే అన్నం మిగిలిపోతే దాంట్లో పెరుగు కలిపి దాన్ని నేను గ్రైండ్ చేసి మొక్కలకు పోస్తానండి. అందువల్లనే ఇవి ఎంతో అందంగా ఇలాగా పువ్వులు పూస్తున్నాయి. చూడండి ఎంత బాగా పూసాయో. అలాగే నేను ఈ కలువల డిజైన్ ఎలా వేశానని చెప్పి వచ్చిన వాళ్ళందరూ అడుగుతారు, ఇంత చక్కగా వస్తాయి నువ్వు ఎలా వేస్తావని. అది ఎలా వేసానో మీకు ఈ వీడియోలో లాస్ట్లో చూపిస్తాను. మీరు కూడా అలాగా ప్రాక్టీస్ చేసి అలా వే మీ ఇంటి ముందు వేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఒక ఐదు రోజుల నుంచి నేను పూజ చేసుకోలేదండి. ఏ ఒక్క ఊరెళ్ళడం, అలాగే వచ్చాక దేవుళ్ళని శుభ్రాలు చేసుకోకపోవడం అలా జరిగింది. నిన్నటి రోజు అమావాస్య కదండి, అందుకని నిన్నటి రోజు శుభ్రం చేసేసుకుని ఈరోజు చక్కగా దేవుళ్ళని అలంకరించుకుని మా ఇంట పూసిన రెండు పుష్పాలు చక్కగా స్వామికి ఇలా అలంకరించుకుని పూజ చేసుకున్నాక ఎంతో మనసు ప్రశాంతంగా ఉందండి. అందుకని ప్రతి ఒక్కళ్ళు చక్కగా ప్రతిరోజు పూజ చేసుకుంటే మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అలాగే దేవి శరన్నవరాత్రులు మొదలైనవి కదండి, అందుకని రోజుకొక శ్లోకం చదువుకుంటూ అమ్మవారి మీద చక్కగా అమ్మవారికి స్తోత్రాలు చదివి అష్టోత్తర శతనామాలతో పూజించి కుంకుమ పూజ చేసుకుంటే ఆ ఇంట్లో ఎంత శుభాలు కలుగుతాయోనండి, మనం మాటల్లో చెప్పలేము. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చక్కగా నవరాత్రులు తొమ్మిది రోజులు ఆర్భాటాలు ఏమీ లేకుండా డైలీ చేసుకునే పూజలోనే మనం చక్కగా కుంకుమ పూజ చేసుకుని మనం కొద్దిగా ప్రసాదం తయారు చేసుకుని ఆ అమ్మవారికి సమర్పిస్తే అంతకంటే ఆనందం ఏముంటుందండి. చూడండి, నేను ఇప్పుడు చూపించాను కదా ఫోటో, అది మా ఊళ్ళమ్మ తల్లి ఫోటో అండి. ఆ తల్లి భీమవరం గ్రామదేవత అండి. నేను ఈసారి ఆ గుడికి వెళ్ళినప్పుడు ఆ తల్లిని మీకు చూపించి ఆ అమ్మవారి గురించి మీకు చక్కటి వివరాలు తెలియజేస్తాను. అలాగే భీమవరంలో సోమేశ్వర ఆలయం ఉంటుందండి. పంచారామ క్షేత్రాల్లో ఒక క్షేత్రం సోమేశ్వర ఆలయం అండి. ఆ ఆలయానికి వెళ్ళినప్పుడు కూడా నేను ఆలయాన్ని కూడా మీకు చూపిస్తాను. చూడండి, కలువల డిజైన్ చక్కగా శుద్ధ మొక్కని నీళ్ళల్లో తడిపి ఇలా కలర్ పేపర్ మీద నేను వేశాను. అది ఎలా వేసానో చూడండి. బిందీ షేప్ వేసి లెఫ్ట్ సైడ్ ఒక రేఖ, రైట్ సైడ్ ఒక రేఖ, మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఒక రేఖ, రైట్ సైడ్ ఒక రేఖ. అలాగే మనం ఎన్ని రేఖలు కావాలనుకుంటే అలా వేసుకోవచ్చండి. కాడలా వేసి దానికి మనం ఇలాగా వేసుకుంటే చక్కగా ఎంతో అందమైన కలువ డిజైన్ వచ్చేస్తుంది. అలాగే ఒక కలువ పువ్వుగా వేసి ఇంకో రెండు చిన్న కలువలు వేసే విధానం కూడా ఇదిగోండి చూడండి ఈ విధానం. ఇలా మీరు కూడా ప్రాక్టీస్ చేసి మీ గుమ్మం ముందు వేసుకుని నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ కలువలు మీకు నచ్చినాయండి. నచ్చితే మీరు అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్లో చెప్పండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you. ఇలాగా ఈ విధమైన కలువ పూలు ఈరోజు వేశాను కదండి.